నమస్తే ఫ్రెండ్స్, నేను మీ భాను. ఈ వీడియోలో మంచి ఆరోగ్యం కోసం చిక్కని బాదం పాలని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. బాదం పాలు తాగటం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. జ్ఞాపక శక్తిని పెంచుతుంది, నీరసాన్ని తగ్గించి బలాన్ని ఇస్తుంది. పిల్లలకి రోజు ఇవ్వటం వల్ల చాలా చురుగ్గా ఉంటారు. మొత్తానికి ఏజ్తో పని లేకుండా అందరూ తాగాల్సిన పాలండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న బాదం పాలను ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎంతో రుచిగా తయారు చేసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 30 నుంచి 35 వరకు బాదం పప్పులను వేసుకుని వేడివేడి నీళ్ళు పోసి 15-20 నిమిషాల వరకు నానబెట్టామంటే బాదం పప్పు మీద పొట్టు ఈజీగా సపరేట్ అవుతుంది. ఇక్కడ నేను 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. బాదం పొట్టుని సపరేట్ చేసి తీసుకోండి. బాదం పప్పుని పట్టుకుని ఇలా నొక్కామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా బాదం పప్పుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసి మంచి ఫ్లేవర్ కోసం 2-3 యాలకులను వేసి పావు కప్పు పాలను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేయండి. బాదం పప్పు చక్కగా నలిగి మెత్తగా పేస్ట్ లాగా రావాలి. మీరు కావాలంటే మరికొన్ని పాలను వేసి అయినా గ్రైండ్ చేయొచ్చు. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు కళాయిలోకి అర లీటర్ పాలను వేసి ఇలా మరిగించండి. పాలు మరగటం స్టార్ట్ అయ్యింది. ఇలా 2-3 నిమిషాలు పాలు బాగా మరిగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ని వేసి అంతా కలిసేలాగా బాగా కలపాలి. మనం పేస్ట్ వేసిన వెంటనే కలపాలండి, లేదంటే బాదం పప్పు పేస్ట్ ముద్ద కట్టేస్తుంది. బాదం పాలు కలర్ రావటానికి నేను కుంకుమ పువ్వు వేస్తున్నాను. బాదం పాలు తాగేటప్పుడు మధ్య మధ్యలో బాదం పలుకులు తగలడానికి కొంచెం బాదం పప్పుని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. 2 స్పూన్ల పంచదారని వేసుకుని అడుగు నుంచి కలుపుకుంటూ మరిగించండి. అలాగే చుట్టూ ఉన్న పాలమీగని కూడా పాలల్లో కలుపుకుంటూ 4-5 నిమిషాలు బాదం పాలని మరిగించండి. నేను బాదం పాలు కలర్ రావటం కోసం కుంకుమ పువ్వుని తీసుకున్నాను కదా, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. పాలని ఇలా అడుగు నుంచి కలుపుకుంటూ 4-5 నిమిషాలు బాగా మరిగించాక పాలు దగ్గరికి వచ్చి చిక్కబడ్డాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పాలని వేడివేడిగా అయినా తాగొచ్చు, లేదా 2-3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకునైనా తాగొచ్చు. నేను 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి చల్లచల్లగా బాదం పాలను గ్లాసులోకి పోస్తున్నాను. అంతేనండి, ఎంతో హెల్దీ టేస్టీగా బాదం పాలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.